మామూలు గోల కాదబ్బా, కీచు కీచుమని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నిజానికి నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో మన కోళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే చుట్టూ ఉండే పరిసరాలు పరిశుభ్రంగా, సరైన ఆహారం, శుద్ధమైన వాటరు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ చెట్లు ఉండేలా చూసుకుంటే ఇంకా మంచిది. ఇలా మనం చూసుకోగలిగితే డెఫినెట్లీ మ్యాక్సిమం మనం వైరస్లు, డిసీజులు లాంటివి రాకుండా నివారించుకోవచ్చు. నిజానికి నేను ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాను. మంత్లీలో టూ టైమ్స్ బ్లీచింగ్ పౌడర్ వేసి ఇంకా క్లీన్ చేస్తాను నీట్గా. డిసీజ్ సంగతి కాసేపు పక్కన పెడితే వీటిల్లో పొదిగించడం వల్ల పేలు లాంటివి వస్తూ ఉంటాయి. సో అవి అరికట్టాలంటే మన ఫామ్ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలి. నాకు ఇంతకు ముందు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగున్నారు, ప్రజెంట్ కూడా అడుగుతున్నారు, పేలు ఎలా నివారించుకోవాలన్నా అని. ఏం లేదు ఫ్రెండ్స్, మనం పొదగ వేసేటప్పుడు ఆ ప్లేస్ని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. అలాగే పెట్టకి పెట్టకి మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇంకోటి మెయిన్, పొదగేసిన దాంట్లో మళ్ళీ ఇంకో కోడిని పొదగవేయకూడదు. పొదుగుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత గడ్డి అయితే గడ్డి, లేకపోతే రంప పొట్టు అయితే ఏదైనా సరే ముందు ఇమీడియట్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట పారేసేయాలి, లేకపోతే కాల్చేసేయాలి. ఒకవేళ మన దొడ్లోని కోళ్ళన్నీ బాగుంటే బయట నుంచి ఏదైనా కోడి వచ్చినప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి ఏమన్నా ఉంటే అలా కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంది, పేలు కానీ డిసీజెస్ కానీ. పేలు పడితే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నేను ఫేస్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం మొహం అంతా పాకినట్టు, ఇల్లంతా ఉన్నట్టు అది ఒక రకమైన ఫీల్ అవుతాం. సో పట్టకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. మొదటగా ఎప్పుడు తెల్లోడి పిల్లోడిని బయటికి తీసేవాడిని. అవి కొద్దిగా పెద్ద అయిపోయినాయి కాబట్టి పర్వాలేదు అనిపించి ఇప్పుడు కర్రోడి పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాను. పెద్ద అయిన తర్వాత వీళ్ళు ఆటగాళ్ళు అవుతారో వేటగాళ్ళు అవుతారో చూడాలి. దీంట్లో నేను లైక్ చేసింది మా జుమాంజీ గాడు, అన్నిటికంటే స్పెషల్గా ఉంటాడు చూడండి. ఏదేమైనా ఒకేసారి ఇన్ని పెట్టలని పొదగేస్తే ఆ ప్రాబ్లమ్స్ వేరే లెవెల్లో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటేనే మనకు చిక్స్ అన్నీ మిగులుతాయి. ఎందుకంటే వీటిని ఒక స్టేజ్ వరకు మనం బంధించేసి పెంచగలం. ఒక స్టేజ్ దాటిన తర్వాత కంపల్సరీ బయటికి రిలీజ్ చేసేయాలి. మనం ఇచ్చే ఫీడ్ మంచిదే, బట్ అదే తింటే మాత్రం అవి వీక్గానే ఉంటాయి. బయట దొరికే భూముల్లో సహజంగా దొరుకుతాయి కదా పురుగులు లాంటివి, అలాంటివి తల్లి కెలికి పెడుతూ ఉంటుందన్నమాట. అవి తింటేనే వాటికి బలం అనేది బాగా అందుద్ది. నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని బయట శత్రువుల దాడి నుంచి రక్షించుకోవడం కోసం ఒక టూ వీక్స్ వరకు నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను. తర్వాత కంపల్సరీ బయటికి వదలాల్సిందే. బయట దొరికే ఆ పురుగుల్ని తినకపోతే అవి గ్రోతింగ్ అనేది సరిగ్గా ఉండవు అన్నమాట. స్టార్టింగ్లో నా పిల్లలన్నీ ఏదో ఒక శత్రువు బారిన పడి మాయమైపోతుంటే నేను అలా ట్రై చేశాను.
బట్ బయట పెరిగిన దానికిను నేను సపరేట్గా పెంచేదానికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. సో మినిమం టూ వీక్స్ తర్వాత వీటిని ఫ్రీగా బయటికి రిలీజ్ చేసేస్తే అవి హ్యాపీగా బయట పురుగులను అయితే తిని శుభ్రంగా పెరుగుతాయి. పురుగులను అంటే మనం బయటకు వదిలేసి డ్రైనేజీ వాటర్ తాగేసి డ్రైనేజీలోని పురుగులు తింటే ఖచ్చితంగా డిసీజులు బారి పడతాయి. మన ఇంటిలోనే గార్డెన్ లాగా తయారు చేసుకొని దాంట్లో ఆకుకూరలు లాంటివి పెంచుకుంటూ అలాంటి ప్లేసుల్లో వదలాలి. ఇప్పుడు వీటిని ప్రజెంట్ నేను సంరక్షిస్తున్నాను చాలా జాగ్రత్తగా, బయటికి రిలీజ్ చేయకుండా. ప్రజెంట్ ఇవి హౌస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ మా జింగిడీని రిలీజ్ చేస్తాను. అదేనండి తెల్లోడి పిల్లల్ని. తెల్లోడి పిల్లలు అయితే చాలా స్పీడ్గా గ్రోత్ అయినాయి. అలాగే ఎర్రోడి పిల్లలు కూడా, ఇవి కూడా చాలా స్పీడ్గానే పెద్దవి అయిపోయినాయి. నేను ఇంత స్పీడ్గా పెరుగుతాయని అయితే అనుకోలేదు. కకరా పిల్లలు గుండు పిక్కల్లాగా ఉన్నాయి కానీ ఇంకా కొద్దిగా సైజులు అయితే రావాలి. తెల్లోడి పిల్లలు అయితే ఒక రేంజ్లో పెరుగుతున్నాయి. వాటికి బాగా తినిపిస్తుంది అనమాట. బయటికి రిలీజ్ చేస్తున్నాను, నేనే వాటికి కాపలాగా ఉంటానన్నమాట. కక్కరాయి పిల్లల్ని నేను ఎర్రోడి పిల్లల్ని సంరక్షించే క్రమంలో బయటికి రిలీజ్ చేశాను. జస్ట్ మిస్ అనమాట. కుక్క బారిన పడేది ఒక పిల్ల. తల్లి స్పీడ్గా రియాక్ట్ అవ్వబట్టి సరిపోయింది, లేకపోతే అనవసరంగా చిక్ మిస్ అయిపోయేది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఉన్నాము అనుకుంటేనే వీటిని బయటికి రిలీజ్ చేయాలి. మనకి ఏదన్నా పనుండి బయటికి వెళ్తున్నాం అనుకుంటే డెఫినెట్గా వీటికి కేరింగ్ అనేది తీసుకొని బయటికి వెళ్ళాలి. లైక్ బోను లేకపోతే గాబులు ఉంటాయి కదా, వాటిలో బంధించేసి. మా వాడు చూడండి బోరేసేస్తున్నాడు. వీటిని మనం బంధించే ఉండకూడదు. ఒకవేళ ఉంచితే వాటి కింద ఇసుక లాంటిది మెత్తగా ఉండేలాగా ఇలా ఏర్పాటు చేసుకుంటే, లేదా ఫ్రీ ప్లేస్లో వదిలేస్తే ఇలా కెలుక్కోవటం వల్ల వాటికి ఏమన్నా పెయిన్ లాంటిది పట్టుంటే డెఫినెట్గా వాటికి తొలగిపోతాయి. కర్రోడు దెబ్బకి మా జుమాంజీ గడికి చిర్రెత్తుకు వచ్చిందనమాట. ఎందుకంటే కెలుగుతానే ఉన్నాడు అరగంట నుంచి. దెబ్బతోడు పరిగెత్తుకొని పక్కకు వచ్చి ఇలా ఫీడ్ తింటున్నాడు. ఓరి ఎంతసేపు వేస్తావరా, బోర్ ఇంకా పడలేదే అంటారా బాబు, ఇంకా లెగరా. ఫ్రెండ్స్, ఇది సరదాగా పెంచితే పెరిగిపోయే కాదు, చాలా కేర్ తీసుకుంటేనే వీటిల్ని పెంచి పెద్దవి చేయగలం. ఎన్ని చిక్స్ వచ్చాయో అన్నిటిని. ఎందుకంటే వీటికి మూడు నాలుగు నెలలు వచ్చేదాకా శత్రువుల దాడి, డిసీజ్ దాడి, వైరస్ ఇలా చాలా అటాక్ చేయటం వల్ల పిల్లలు రావటం చాలా వస్తాయి. బట్ పెరిగి పెద్ద అవటం అనేది చాలా తక్కువ అయిపోతాయి. సో పుట్టిన ప్రతి పిల్లని జాగ్రత్తగా పెంచి పెద్దవి చేయాలంటే ఎఫర్ట్ అనేది చాలా పెట్టాలి మనం. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సరే మనకి పది పిల్లలు పుడితే అట్లీస్ట్ రెండు కూడా దక్కవేమో అన్నట్టు ఉంటుంది ఒక్కోసారి. మా షేర్ ఖాన్ గారిని తోటలోకి వదిలేసానండి. వీడి చూపంతా అక్కడ ఉన్నాడు కదా కట్టేసి మా నెమలిగాడు, ఆడి మీద ఉంటుంది. ఎందుకంటే ఆడు ఎప్పుడైతే కోత వేస్తాడో వీడు పరిగెత్తుకుంటే అటు వెళ్ళిపోదామని చూస్తూ ఉంటాడు. నేను ఉన్నానుగా మరి కాపలాగా, వెళ్ళనిస్తాను ఏంటి మరి, అట్టుంటుంది మనతో. ఏమాత్రం ఏమరపాట్లో ఉన్నామంటే దీని సూపు అంతా దాని మీద ఉంది. ఓలే ఓలే తిని చాలే వాటి పోవా ఓ నీ గోంగూర గూ డాష్ డాష్లో నీ నక్క తెలివితేటలు పక్కన పెట్టి పక్కకు రామ్మా బుజ్జి. పాపం దీన్ని కట్టేసే ఉంచుతాను కదండి, అందుకని కాసేపు అలా రిలీజ్ చేస్తాను. ఆడేం చేస్తాడు, వెళ్ళి తోటలో కూడా తినరా అంటే అట్లాగెళ్ళి నెమల మీదకి వెళ్ళి దెబ్బలాడదామని చూస్తాడు. పాపం వాడు మొన్నే కదండి రికవర్ అయ్యి వచ్చాడు. చూద్దాం కొన్ని రోజులు. ముందు ముందు ఖచ్చితంగా వాటి యొక్క స్కిల్ మన ఇన్స్టాలో పెడతాను, రెడీగా ఉండండి ఫ్రెండ్స్. మా బుడింగులు చూసారా, అస్సలు ఫోటోకి ఫోజులు ఇవ్వటంలో ముందు ఉంటాయి అన్నమాట. తిండేశాను మెక్కండ్రా అంటే కెమెరా దగ్గరికి వచ్చి పోట్లు వేస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. చిక్స్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఫీడ్ కూడా నేను ఎప్పుడూ మన వీడియోలు చెప్తూనే ఉంటాను. గంట్లు, రాగులు, వడ్లు, అలాగే జొన్నలు, ఇవి నాలుగు మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఫస్ట్ వీక్ ఎలా ఇవ్వాలి, సెకండ్ వీక్ ఎలా ఇవ్వాలి అనేది ఒక అంచనా ప్రకారం నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని ఇస్తూ ఉంటాను. చూసారా మా ఎర్రోడి పిల్లలు, పాపం వీటికి నేనే తల్లే పెంచాను కదా, బాగా యాక్టివ్గా తల్లి అనుకొని నాతో తెగ తిరుగుతాయి, బాగా ఫ్రెండ్షిప్ చేస్తున్నాయి. నేను వెళ్ళినప్పుడు నేను ఎటు వెళ్తే అటు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి నా వెనకాలే వస్తుంటే భలే సరదాగా ఉంటుందబ్బా. ఒరే నీ బోరేయడం అవలేదట్రా, అక్కడ మా తెల్లోడు తెల్లోడు వెయిటింగ్ మరి అక్కడ. అయ్యేమో తెగ గోల చేస్తున్నాయి. ఇంకే మూసేసే టైం వచ్చింది. ఎందుకంటే ఈ మూగిపోతే ఒక రేంజ్లో ఉంటుందబ్బా ఎదురు పడితే. ప్రజెంట్ మా కర్రోడు పర్లేదబ్బా, కానీ ఆ కక్కరాయిను ఎర్రోడును తెల్లోడు ఎదురు పడితే ఉంటుంది. ఒకడిని బయటికి రిలీజ్ చేస్తే ఇంకోని కంపల్సరీ బోన్లో వేయాల్సిందే. ఈ చూడండి బాబా, తిండి ఎక్కువైపోయి ఎక్సైజ్ చేస్తున్నాయి. ఉంటుంది ఉంటుంది ఆ మాత్రం చలాకీతనం ఉంటుంది. శుభ్రంగా కడుపు నిండా ఆహారం, చుట్టూ బోను, చల్లటి గాలి, అన్నీ టైం టు టైం అందుతుంటే ఆ మాత్రం ఉండదేడు మరి. చాలామంది ఎదురు చూస్తున్నట్టే నేను కూడా వీటి కోసం ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏ కలర్లో పడినాయి అనేది చిన్న కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. లాస్ట్ టైం కోళ్ళు అయితే కన్ఫామ్గా చెప్పేయగలను ఏ పెట్టకి ఏ కలర్స్ వస్తున్నాయి అనేది. కానీ ఇవి మన కొత్త బ్రీడ్లు వచ్చినాయి కాబట్టి అందులో దీంట్లో డిఫరెంట్ కలర్స్ అయితే పడినాయి. సో ఇవన్నీ ఫస్ట్ అనమాట. I mean కన్నిపెట్టలు వచ్చినాయి మన దగ్గరికి ఫస్ట్ సారి దిగటము ఈ బ్యాచ్ అంతా. వీటిని ఒకసారి చూసేస్తే మన దగ్గర ఉన్న బ్రేడర్ని బట్టి నెక్స్ట్ ఏం వస్తున్నాయి అనేది ఒక అంచనాకు వచ్చేస్తాను. అలాగే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒరే అది మందు కాదురా నాయన, తాగి పడిపోయావు, తెగ తాగుతున్నావు, ఇంక లెగరా, అవి తింటున్నాయి పారిపోతున్నాయి చూడరా పోయి. బాటిల్ పక్కన పెడితే బారు బారు మంది తాగేసేలా ఉన్నాడు వీడు. ఈడు వాటం. చిన్నపిల్లలప్పుడు చాలా సరదాగా ఉంటుంది, ముద్దు ముద్దుగా ఉంటుంది. కానీ వాటికి ఏదన్నా అవుతుంది అనిపిస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చిక్స్ తింపిన వాళ్ళు బీ కేర్ఫుల్. మీరు ఎంత జాగ్రత్తగా ఎంత ప్రేమగా చూసుకుంటారో ఖచ్చితంగా ప్రతి పిల్ల బతుకుద్ది. మన దగ్గర బడ్జెట్ లేక ఇలా ఒక్క బోన్తో ఆడించుకుంటున్నాను, చిన్న చిన్న గంపలు తెచ్చుకొని. సో ఫ్రెండ్స్, ముందు ముందు వీటికి ఒక మంచి రక్షణ ఉండేలాగా ప్లాన్ చేసుకొని బ్రీడింగ్ చేపిస్తాను. వీటి టైం వన్ అవర్ ఇచ్చాను, వాటి పని అయిపోయింది. ఇంకా మా తెల్లోడి పిల్లలు ఆగుతాయా? ఓ కిలకిలా రావాలి. ఎక్కడ చచ్చేవారు ఇప్పుడు దాకా, ఎన్ని గంటలకి తీసేది, ఎండ కూడా వచ్చేస్తే అని చెప్పి తెగ తిట్టేసుకుంటున్నాను నన్ను. ఇంత స్పీడ్ గ్రోత్ రావడానికి మెయిన్ రీజన్ టూ వీక్స్ వరకు నేను జాగ్రత్తగా పెంచాను. అప్పుడు దాకా బాగానే ఉన్నాయి ఆరోగ్యంగా. కానీ గ్రోత్ రావాలంటే డెఫినెట్గా బయటికి రిలీజ్ చేసేయాలి. బయటికి రిలీజ్ చేసేయాలని చెప్పి మనం తెడ్డేసుకుని హ్యాపీగా ఉండకూడదు ఫ్రెండ్స్. వాటికి కాపలాగా ఏదో ఒకటి ఉండాలి. మనం కానీ లేకపోతే మనం పెంచుకునే కుక్కలు ఉంటాయి కదా. మా తెల్లోడు మంచిగానే పిల్లలు ఇచ్చాడు. ఫస్ట్లో కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి, మిగిలినవి ఇవి. ఇప్పుడు దాకా అయితే ఇవి చాలా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉన్నాయి. చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాను. కావాల్సింటే మీరు లాస్ట్ మన వీడియోలో చెక్ చేసుకోవచ్చు. లైక్ సేమ్ టు సేమ్ Tillu లెక్క అనమాట. వీడు పది పైనే పిల్లల్ని ఇచ్చాడు. అలాగే ప్రతి పిల్లని చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాడు. మన పనల్లా ఒక్కటే, వీటికి సరైన సెక్యూరిటీ, కడుపు నిండా ఆహారం. ఫ్రెండ్స్, కొంతమంది నన్ను అడుగున్నారు, అన్నా నేను పొదగేసిన కోడి నన్ను పొడుస్తుంది అని. నా దగ్గర ప్రజెంట్ నాలుగు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిలో అన్నిటికీ నేనే దగ్గరుండి వీడియో తీస్తూ ఉంటాను. అలాగే చిన్నపిల్లల్ని దగ్గర తీసుకొని కేర్ తీసుకుంటూ ఉంటాను. మీరు కూడా చెక్ చేయొచ్చు. ఇన్ కేస్ ఇంకెవరైనా వీటి దగ్గరికి వెళ్తే మామూలుగా ఉండదు. బట్ నేను వెళ్తే మాత్రం దగ్గరికి వచ్చేసి వీడి తింటాయి. అలాగే పిల్లల్ని కూడా దగ్గర తీసుకొచ్చేస్తాయి. ఫ్రెండ్స్, వీడిని గమనించారా? సేమ్ ఇలాంటిదే మన ఎర్రోడి దగ్గర ఉంది. రెండు వేరు వేరు రంగులైన పెట్టలకి ఒకేలాంటి పిల్లలు పుడతాం నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. స్టార్టింగ్లో మన కక్కిరాయగడి గుడ్లు ఎక్కువ పెడతానని చెప్పి వాటిల్లో వాటిలో మిక్స్ చేసేసాను. బహుశా ఒకవేళ ఆ పిల్లలు ఏమైనా వచ్చినాయని డౌట్గా ఉంది నాకు. టూ మంత్స్ వెయిట్ చేస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. బట్ చూడడానికి మాత్రం రెండు ఒకలాగే ఉంటాయి. అది కొద్దిగా హెవీగా ఉంది, ఇది కొద్దిగా చిన్నగా ఉంది అంతే. ఫైనల్గా మా బొడ్డోడిని ఈయన ముందు తీస్తే ఫస్ట్ వీడు వెళ్ళేది తెల్లోడి దగ్గరికి. వీడికి సిగ్గు సీమ్ ఇట్లాంటివి ఏమీ లేవు, డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. దాంతో తన్నులు తిని వస్తాడు. నిన్నగాక మొన్న వచ్చి అప్పుడే పెద్ద బాహుబలిలా ఫీల్ అయిపోతున్నాడు. వీడి బాధ ఏంటో కానీ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ దీని చుట్టూ తిరుగుతున్నాడు. వీడిని కాసేపు ట్రైనింగ్ కోసం మా బొడ్డోడి దగ్గరికి పంపించాలండి. మా బొడ్డోడికి బతిమలాడతా లేవు, తొక్కుకుంటూ వెళ్ళిపోవటమే. నిజానికి పుంజులు పెట్టను చూడంగానే ఒక రెక్కని పక్కకు తిప్పుకుంటూ ట్రై చేస్తూ ఉంటాయి. కానీ ఈడున్నాడే ఆటగాడు, మామూలుగా ఉండదు మరి, దూకుడే ఇంక డైరెక్ట్గా. కోత పెడతాం ఆలస్యం, ఈయన పెట్టలకు దూరంగా ఉంచుతాను. మా ఎర్రోడి పిల్లలకి రన్నింగ్ కాంపిటీషన్ పెట్టానండి. చూడండి ఎట్ట పరిగెడుతున్నాయి పిచ్చి కుక్క తిరిగినట్టు. పాపం ఇన్ని రోజులు బోన్లోనే ఉన్నాయి కదా, బయటికి రిలీజ్ చేయంగానే వాటి ఇష్టం అయిపోయింది. దీంట్లో ఒక పిల్ల కొద్దిగా డల్గా అనిపించేసరికి ఇంకా మనం ఫ్రీగా వదిలేయాల్సిన టైం వచ్చిందని చెప్పి ఇలా రిలీజ్ చేశాను. అప్పటి నుంచి పరుగో పరుగు. ఈ ఎలా ఉంటే మా తెల్లోడి పిల్లలు చూద్దరు రండి.
ఓరి బుడంకాయ, బయటికి కానీ దూకిననుకో కోసి కారం పెడతాను ఈ తల్లి. పోరా లోనకు పో, అట్లా ఉంటుంది మరి మనతోని. ఏందిరా ఆడిని అడిగేది పక్కలే అని చెప్పి ఒకడు చూడండి దూకేసి ఎలా వెళ్ళిపోయాడు. ఆడిని చూసి ఇంకోటి తయారయ్యాడు. ఓరు ఓరు పోండ్రా లోనకు పోండ్రా అని బతుకులు ఆడుకుంటే అప్పుడు రిలాక్స్గా లోనే ఉన్నారు. తిడితే ఇవి కూడా పడతలేదండి ఓయ్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.